ప్రభుత్వ భూముల్లో సాగు చేస్తున్న రైతులకు రెండు నెలల్లో పట్టాలు అందిస్తామని మంత్రి పొంగులేటి అన్నారు ఆయా భూములపై వెంటనే సర్వే చేయాలని అధికారులను ఆదేశించారు దీంతో పాటు ఈ నెల అఖర్లోగా మొదటి విడతగా అన్ని నియోజకవర్గాల్లో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇందిరా నిర్మిస్తామని వెల్లడించారు రాష్ట్రంలో ప్రతి ఊరికి ఇందిరా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు వచ్చే నెలలోనే లేకుంటే టూ మంత్స్ లో మళ్ళొక ప్రోగ్రాం పెట్టుకున్నాం ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసే వాళ్ళలో అర్హులైన వాళ్ళకి తప్పకుండా పట్టాలు ఇచ్చే బాధ్యత ఇంగరమ్మ రాజ్యంలో మీరు ఈ నెలాఖరి లోపే ఈ నెలాఖరు లోపే ప్రతి గ్రామానికి ప్రతి నియోజకవర్గానికి ఏదైతే ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ప్రభుత్వం శాంక్షన్ చేసిందో ఈ నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు మొదటి విడతగా ఈ రాబోయే నెల రోజుల లోపే ఈ రాష్ట్రంలో ప్రతి ఊరికి యుద్ద ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది